చౌదరి గారు,
Thank you sir. Sir, నగరాలు శరవేగంగా అభివృద్ధి చేయడానికి ప్రధాన కారణం గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలు రావడం. అదేవిధంగా ఇతరత్ర అంటే అక్కడ ఉన్నటువంటి ఆ నగరానికి ఒక పరిధి ఉంటుంది అధ్యక్ష. ఆ పరిధిలో నివాసయోగ్యంగా ఉండాల్సిన నివాసయోగ్యమైనటువంటి పరిస్థితులు కల్పించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది అధ్యక్ష. గత ప్రభుత్వం కంటే మిన్నగా మౌలిక సదుపాయాల రూపకల్పనలో కానీ వారిని అమలు చేయడంలో కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ తీసుకుంటున్న చర్యలు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను అధ్యక్ష. అందులో ఆశించిన దానికంటే మిన్నగా మంత్రి గారు పడేటువంటి శ్రమని ఆయనకి ప్రత్యేకంగా కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. కాకపోతే అధ్యక్ష, దురదృష్టవశాత్తు ఈ అమృత్ పథకం కింద స్టామ్ వాటర్ డ్రైనేజ్ది ప్రభుత్వం ఇచ్చినటువంటి వివరాల్లో అనంతపురం నగరం లేకపోవడం, అందులో ప్రధానంగా మూడు పర్యాయాలు ఒక ఇరవై కోట్లతో స్టామ్ వాటర్ డ్రైనేజ్ది అమృత్ పథకం కింద టెండర్లు పిలిస్తే మరి టెండర్లు దాఖలు చేయడానికి ఎవరు ముందుకు రావడం లేదు. దానికి జిఎస్టీ కారణమా, లేదంటే ఇతరత్ర నాయకులు ఏమైనా ప్రమేయం వల్ల బెదిరింపుల వల్ల రావటం లేదా, దాంట్లో ఉన్నటువంటి లోపాలేంటి, వాటి మీద మంత్రి గారు స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలా, దాని మీద ఆదేశాలు కూడా ఇవ్వాలా అని మీ ద్వారా అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష.
రామకృష్ణ బాబు,
రెండవది అధ్యక్ష అధ్యక్ష రెండవది అధ్యక్ష కంపోస్ట్ యార్డ్స్ ఒక ఈ యొక్క మౌలిక సదుపాయాల కల్పన రూపకల్పనలో కానీ దాన్ని అమలు చేయడంలో కానీ చాలా ప్రతిబంధంగా ఉన్నాయి అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురంలో కూడా ఆ డంప్ యార్డ్లకి వాహనాలు పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. విజయవాడలో బర్నింగ్ సిస్టమ్ పెట్టారు, ఆ విధంగా రాష్ట్రంలో అన్ని నగరాల్లో పెడతారు, మా అనంతపురంలో కూడా ఏమైనా పెట్టడానికి వీలవుతుంది అనేది ఒకటి అధ్యక్ష. మరొకటి అధ్యక్ష, నాలుగు వందల పది కోట్లతో భూగర్భ డ్రైనేజ్ అనేటువంటిది అమలు చేయాలనేటువంటిది అనంతపురం నగరపాలక సంస్థ నుండి డిపిఆర్ అంతా ఇచ్చి ప్రభుత్వాన్ని పంపించాం అధ్యక్ష. పంచాయతీరాజ్ శాఖ మంత్రులేమో వివిధ గ్రామాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెడతామని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష. మరి అలాంటి గ్రామాల్లోనే మరి మనం క్షేత్రస్థాయిలోనే వాటి పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ చూపినప్పుడు ఇలాంటి నగరాల్లో మనం శ్రద్ధ చూపకపోతే ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఆఖరిగా అధ్యక్ష, ఈ అర్బన్ హౌసింగ్ కింద మరి అనేక పట్టణాల్లో ఇచ్చారు, దాంట్లో అనంతపురం కూడా ఒకటి ఉందని భావించాం అధ్యక్ష.
ఎస్
కాకపోతే మంత్రి గారి ఇచ్చిన లిస్టులో లేదు. మేము దానికి కావాల్సినటువంటి స్థలాన్ని కూడా సేకరించాం. మంచి ఇల్లు కడుతున్నారు, ఆరు ఏడు వేల అప్లికేషన్స్ మాకు కూడా మరి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో జన్మం కావచ్చు, ఇతరత్ర ఇంటింటి తెలుగుదేశంలో వచ్చాయి. వాటిని అంతా కూడా పరిష్కరించాల్సిన అవసరం మా మీద ఉంది కాబట్టి వెంటనే అర్బన్ హౌసింగ్ కూడా అనంతపురంలో తొందరగా టెండర్లు చేయాల్సిందిగా మీ ద్వారా అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష.
రామకృష్ణ బాబు గారు.